ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా మరి కాసేపట్లో కోడి పందాలు ప్రారంభం కానున్నాయి. పందాల కోసం భారీ ఏర్పాట్లు చేశారు నిర్వాహకులు. మూడు రోజుల పాటు డే అండ్ నైట్ పందాలు నిర్వహించేందుకు రెడీ అయ్యారు. జిల్లా వ్యాప్తంగా నూట యాభై బరుల్లో పందాలు జరగనున్నాయి. ఏలూరు, దెందులూరు, భీమవరం, ఉండి, నరసాపురం, పాలకొల్లు, తాడేపల్లిగూడెం, పోలవరం, చింతలపూడి ప్రాంతాల్లో పెద్ద సంఖ్యలో బరులు సిద్ధం చేశారు. మరోవైపు పుంజులు తీసుకుని బరుల వైపు ప్రయాణమవుతున్నారు పందెం రాయిళ్లు. వాటిని చూసేందుకు ఇతర ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున జనం తరలి వెళ్తున్నారు. పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి మల్లికార్జున్ అందిస్తారు. మల్లికార్జున్,
ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా కూడా కోడి పందాలు మరికొద్దిసేపట్లో ప్రారంభం కాబోతున్నాయి. ఇందుకు సంబంధించి భారీ పందెం బరులు అనేవి ఏర్పాటు జరిగిపోయింది. ఇప్పటికీ పందెం బరులకు కోళ్లను పెంచినటువంటి పందెం రాయుళ్ళందరూ కూడా చేరుకుంటున్నారు. ప్రస్తుతం ఏలూరు సమీపంలో ఉన్నటువంటి కోడి పందాల బరి వద్ద మనం ఉన్నాం. ఇక్కడ కోడి పందాల నిర్వహణ కోసం ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు, పెద్ద పెద్ద షామియానా టెంట్లు, అలాగే కోళ్లను సంరక్షించేందుకు టెంట్లు వేయడం జరిగింది. అలాగే పందాలు నిర్వహించేందుకు ఒక పిచ్ లాగా కూడా మొత్తం ఇక్కడ సిద్ధం చేశారు. మూడు పందాలు ఒకేసారి ఇక్కడ నిర్వహించేందుకు భారీ ఏర్పాట్లు అనేవి చేశారు. పదకొండు గంటల తర్వాత నుంచి పందాలు ప్రారంభమయ్యేటటువంటి అవకాశం ఉందని ఇక్కడ ఇప్పటికీ పందెం రాయుళ్ళు అయితే చెబుతున్నారు. ఏడాది పొడవునా పండుగ కోసం ఎదురు చూసేటటువంటి అతిథులందరూ కూడా ఇప్పటికి ఇప్పటికే ఆ గోదావరి జిల్లాలు చేరుకున్నారు. వారందరూ కూడా తాము పెంచినటువంటి కోళ్లను తీసుకుని పందెం బర్రెల వద్దకు పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు. ఇప్పటికీ చూడొచ్చు, టెంట్ల వద్దకి చిన్న పెద్ద అనే తేడా లేకుండా అందరూ కూడా ఆ పందెం బర్రెల వద్దకు చేరుకుని తాము కోడి పందాలను చూసేందుకు వారందరూ కూడా తరలి వస్తున్నారు. మధ్యాహ్నం నుంచి కూడా ఈ ప్రాంతం అంతా కూడా ఒక సందడి వాతావరణంతో నెలకొంటుంది, ఒక జాతరను తలపిస్తుంది. వేల మంది అందరూ కూడా కోడి పందాల దగ్గరకు చేరుకుని ఆ కోడి పందాల కొట్లాటను చూసేందుకు ఎంతో ఆసక్తి చూపిస్తుంటారు. అంత జనం వచ్చినప్పుడు ఎటువంటి ఇబ్బందులు రాకుండా వాళ్ళంతా పందెం బరుల్లో ఇబ్బంది కలిగించకుండా చుట్టూ ఫెన్సింగ్లు ఏర్పాటు చేయడం, అలాగే రాత్రి సమయాల్లో సైతం పందాలు నిర్వహించేందుకు ఫ్లడ్ లైట్లను ఏర్పాటు చేయడం కూడా ఇక్కడ మనం చూస్తున్నాం. ఇదే స్థాయిలో ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా కూడా దాదాపు నూట యాభై పందెం బరుల్లో ఈ ఇదే స్థాయిలో పందాలు జరగబోతున్నాయి. మూడు రోజుల్లో దాదాపుగా నూట యాభై కోట్ల రూపాయల వరకు కూడా చేతులు మారతాయని ఒక అంచనా. ఇక్కడ మనం చూసినట్లయితే కోడి పందాలు నిర్వహించేందుకు ముగ్గులతోటి ఆ ప్రాంతాన్ని మొత్తం కూడా సిద్ధం చేశారు. ఇక్కడ పందెం పుంజుల్ని, కత్తులు కట్టినటువంటి పందెం పుంజుల్ని బరిలో దింపుతారు. కొన్ని చోట్ల సాంప్రదాయబద్ధంగా కూడా పందాలని నిర్వహిస్తూ ఉంటారు. అయితే ఎక్కువ శాతం ఈ భీమవరం, అలాగే ఉండి, నర్సాపురం, పాలకొల్లు, తాడేపల్లిగూడెం, తణుకు ఆ ప్రాంతాల్లో ఎక్కువగా ఈ పందాల జోరు అనేది కొనసాగుతుంది. ఇప్పుడు మనం ఈ టెంట్ల దగ్గర అనేకమైనటువంటి విషయాలు కూడా మనం చూడొచ్చు. ఇప్పటి వరకు కూడా ఏడాది పొడవునా పెంచినటువంటి ఆ పందెం పుంజులన్నింటినీ కూడా తీసుకువచ్చి ఇక పందెం బరిలో దించేందుకు వీరందరూ కూడా సిద్ధమవుతున్నారు. వీటి రెండు పుంజులు కొట్లాడుకుంటూ ఉంటే వాటిపైన పందాలు కాసేందుకు అనేక మంది ఆసక్తి చూపిస్తుంటారు. వారందరూ కూడా బరి బయట ఉండి ఈ పందాలను చూడడంతో పాటు ఇక్కడ ప్రతి ప్రతి ఒక్కరు కూడా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అయితే వచ్చినటువంటి అతిథులందరికీ కూడా పందాల దగ్గర ఇబ్బంది లేకుండా వాళ్ళకి ఫుడ్ ఏర్పాట్లు, అలాగే వాళ్ళకి కావాల్సిన ఆతిథ్యం అన్నింటినీ కూడా ఏర్పాటు చేస్తుంటారు. ఏ రకంగా జరుగుతున్నాయి అన్న పందాలు? మొత్తం ఎన్ని కోళ్ళు తీసుకొచ్చారు?
ఇంకా బిగిన్ అవ్వలేదండి, ఇంకా రాలేదండి, ఇంకా బిగిన్ అవుతున్నాయి, స్టార్టింగ్ అవుతున్నాయండి ఇప్పుడే. ఖచ్చితంగా రన్నింగ్ ఉంటే సరదాగా ఉంటుంది, అందరికీ బాగుండి ఉంటామండి. ఏ గొడవ గోళ ఉండదండి, చక్కగా చేసుకుంటామండి.
ఎంతమంది వచ్చారు చుట్టాలు? మొత్తం ఎంతమందిని తీసుకొచ్చారు?
బాగానే మా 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 కుటుంబం తరఫున ఒక ఐదుగురు వచ్చామండి. ఇంకో వస్తున్న కుటుంబాలు కుటుంబాలు వస్తారు కదా. అదే నా బాబు నెక్స్ట్ మాట్లాడమ్మా.
ఇది ఇక్కడ చూడొచ్చు, కుటుంబాలతో కలిసి పిల్లలందరూ కూడా ఎంతమంది ఆ పిల్లలందరూ కూడా పెద్ద అంటే దాదాపు గ్యాలరీలన్నీ కూడా పిల్లలతో కూడా పూర్తయిపోతున్నటువంటి పరిస్థితి. వీళ్ళందరూ కూడా పందాలు చూసేందుకు ఇక్కడికి పెద్ద ఎత్తున తరలి వస్తుంటారు. అలాగే మరి కాసేపట్లో ప్రారంభం కాబోయేటటువంటి పందాల కోసం ఇక్కడ పుంజులన్నింటినీ కూడా సిద్ధం చేశారు. అవన్నీ కూడా ఏ రకంగా ఉన్నాయనేది కూడా మనం చూడొచ్చు. ఒక పక్క పందెం బర్రెలు, మరోవైపు ఈ పందాలను తీసుకొస్తున్నటువంటి ఒక్కొక్కరు పందెం రాయుళ్ళు ఏడాది పొడవునా తమ కోడి పుంజులను పెంచినటువంటి పందెం రాయుళ్ళందరూ కూడా బర్రెల వద్దకు చేరుకుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఇక్కడ చూడొచ్చు, చాలా మంది ఇక్కడ దూర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి అతిథులతో పాటు బరిలో దించబోయేటటువంటి పుంజులన్నింటినీ కూడా ఇక్కడ సిద్ధం చేశారు. వీటిపైన ఇప్పుడు ఒక్కొక్కరు పందాలు కాసేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఇప్పుడు ఏడాది పొడవునా ఈ పుంజులు సిద్ధం చేయడానికి దాదాపు ఒక పదిహేను నుంచి ఇరవై వేల వరకు కూడా ఖర్చు పెడుతూ ఉంటారు. ఆ పుంజులకి అవసరమైనటువంటి జీడిపప్పు, ఇంకా మటన్ తోటి రకరకాల తిండి పెట్టి వాటిని బలంగా పందాలు పందాల్లో బరిలో దించుతారు. అలా చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు, ఏ రకంగా పందాలు పాల్గొంటున్నారు, ఏమైనా పందాలు కాస్తున్నారా?
కాస్తామండి. మా ఊరు కాస్తాడు బాగా బాగా.
ఎంతమంది వచ్చారు, ఎక్కడి నుంచి వచ్చారు, ఏ రకంగా జరుగుతున్నాయి పందాలు?
మాది ఏలూరు రూరలేనండి. హ్యాపీగా మేము సంవత్సరం కష్టపడి ఈ మూడు రోజులే మాకు ఎంజాయ్మెంట్.
అన్న మీరు చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఏ రకంగా పందాలు చేయించారు?
నేను హైదరాబాద్ నుంచి వచ్చానండి. హైదరాబాద్ నుంచి వచ్చాను. ఈ పండగ మాది ఇక్కడ ఈ మార్కెట్ యార్డ్ దగ్గర ఇల్లు. ఈ హైదరాబాద్లో చిన్న ఉద్యోగం. ప్రతి సంవత్సరం ఈ పండగ కోసం నేను వస్తూ ఉంటాను.
అది నేను పందాలు ఏమైనా కాయబోతున్నారా లేకపోతే చూడడమేనా?
పందాలు మూడు కోళ్ళు తీసుకొచ్చానండి. మూడు కోళ్ళు ఒక్కోటి ఇరవై వేలకి వేద్దామని నేను ఫిక్స్ అయ్యాను.
ఏ ఏ జాతి కోళ్ళు తీసుకొచ్చారు మీరు?
నాది నెమలి పెంగళను, అబ్రాసును, డాగ మూడు కోళ్ళు తీసుకొచ్చాను. ఈరోజు నెమలి పెంగళ ఫస్ట్ రోజు వేద్దామని చూస్తున్నాను.
మూడు రోజులు మూడు కోళ్ళు వేస్తారా లేకపోతే ఒకే రోజు?
ఈరోజే మూడు కోళ్ళు వేస్తాను, రేపు రెండు కోళ్ళు వేద్దామని చూస్తున్నాను. అదే నా పిల్లలు ఇద్దరు వచ్చారండి.
మీతో పాటు మొత్తం ఎంతమంది వచ్చారు, ఎన్ని పందాలు కాయబోతున్నారు?
మేము మొత్తం ఆరుగురం వచ్చామండి. హైదరాబాద్ నుంచి కారు కట్టుకొని వచ్చాం.
ఇది హైదరాబాద్ నుంచి కూడా పందాలు కాసేందుకు కోళ్ళను కూడా తీసుకుని ఇక్కడికి వచ్చినట్టుగా కూడా జనం చెబుతున్నారు. ప్రస్తుతం మనం చూడొచ్చు, కోడి పందాల బిరి వద్ద అంతా కూడా కోలాహలంగా కనిపిస్తోంది. ఎంతకి పందాలు కాయాలి, ఏ కోళ్ళ పైన కాయాలి అనేది ఇప్పుడైతే చర్చ అయితే ఇక్కడ నడుస్తూ ఈ ప్రాంతం అంతా కూడా కోలాహలంగా కనిపిస్తుంది. మరో పక్కన ఈ పందాల కోసం తీసుకొచ్చినటువంటి రకరకాల పుంజులు పెద్ద ఎత్తున ఇక్కడ ఈ నీడ నీడపట్టునన్నింటినీ కూడా వీటిని ఉంచుతారు. వీటన్నిటిని కూడా ఇప్పుడు ప్రస్తుతం మరికొద్ది సేపట్లోనే ఈ పందాలు ప్రారంభమైనటువంటి నేపథ్యంలో జిల్లా వ్యాప్తంగా కూడా ఒక నూట యాభై కోట్ల వరకు కూడా చేతులు మారుతాయని ఒక అంచనా. మరి కాసేపట్లో పందాలు ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కూడా ప్రారంభం కాబోతున్నాయి. Over to studio.